ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధిలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ తన విజన్ను ప్రకటించారు. నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యే అయితే ఏం చేయబోతున్నానో కలిగిరిలో జరిగిన టీడీపీ ఆత్మీయ సమావేశంలో ప్రకటించారు. తాను ఎన్ఆర్ఐ కావడంతో ఎన్నో దేశాలు తిరిగానని, అక్కడ అభివృద్ధి ఎలా జరిగిందో అదే ఫార్ములాతో ముందుకొస్తున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు మాజీ ఎమ్మెల్యేలు వెంగళరావు, మాదాల, గొట్టిపాటి కొండపనాయుడు, బొల్లినేని రామారావులు సాగు, తాగునీటికే ప్రాధాన్యత ఇచ్చారన్నారు. వారి పోరాటాన్ని తాను కొనసాగిస్తూనే యువతకు ఉద్యోగాలు, మహిళలకు ఉపాధి ప్రధాన అజెండాతో ముందుకు వస్తున్నట్లు చెప్పారు. ఇందుకోసం పరిశ్రమలు, టూరిజం అభివృద్ధి చేస్తానన్నారు. నియోజకవర్గంలో 15,000 కూడా సరాసరి ఆదాయం రాని కుటుంబాలు ఉన్నాయని, ఇందులో ఎస్టీల పరిస్థితి దారుణంగా ఉందన్నారు. వీరిలో మహిళలకు ఆర్థిక స్తోమత పెంచేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఆధునిక సౌకర్యాలతో ఉదయగిరి, వింజమూరు ఆసుపత్రులను తీర్చిదిద్దుతానని తెలిపారు. ముఖ్యంగా ఫ్లోరైడ్ సమస్యతో అధికంగా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నట్లు గుర్తించామన్నారు. వీరి కోసం డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేయిస్తానని తన విజన్ను కాకర్ల తెలిపారు.
మొదటగా ఇక్కడ ఉపాధి అవసరం, ఆడపడుచులకి యువతకి ఉపాధి అవసరం. 8 మండలాల్లో దాదాపుగా 50,000 మందికి సరైన ఉపాధి లేదు. మన పావర్టీ లైన్ రేటు మీరు పర్ క్యాపిటా చూసుకుంటే ఇండియాది 15,000 రూపాయలు ఉంటుంది. 8 మండలాల్లో 15,000 మందికి 15,000 కూడా సంపాదించిన వాళ్ళు ఎన్నో వేల మంది ఉన్నారు ఇక్కడ. సో మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒకసారి అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని కుటుంబాలు వాళ్ళ మొత్తం కలిపి వాళ్ళ ప్రాపర్టీ అంతా చూసుకుంటే కొన్ని కొన్ని కుటుంబాలు అవి 10,000 15,000 కూడా లేదు. మొత్తం అంత వాళ్ళ మొత్తం బట్టలు మనుషులన్నీ అమ్మినా కూడా 20-25 వేలు లేని సందర్భాలు కొన్ని ఫ్యామిలీలు ఉన్నాయి. చాలా దారుణమైన పరిస్థితి ఉంది మన ఎస్టీ సోదరులు కానీ. సో ఇవన్నీ ఒకసారి అధ్యయనం చేయాలి. అధ్యయనం నేను ఇప్పుడు చూసుకుంటా వచ్చాను. రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత మిగతా సమస్యలు మనం హాస్పిటల్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉదయమూరులో ఉన్న హాస్పిటల్ కానీ, ఉదయగిరిలో ఉన్న హాస్పిటల్ కానీ ఎమర్జెన్సీ వ్యవస్థను బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున సీతారాంపురంలో ఎవరైనా ఒక హార్ట్ అటాక్ వస్తే వాళ్ళని ఎక్కడ తీసుకెళ్లాలి, నెల్లూరు తీసుకెళ్లాలన్నా ఆత్మూరు తీసుకెళ్లాలన్నా ఈ లోపల ప్రాణం పోయే పరిస్థితి. సో దాని మీద మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అలాగే డయాలసిస్ సెంటర్స్ మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో వందల మంది డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు. ఆ వాటర్ వల్ల, ఫ్లోరైడ్ వాటర్ వల్ల ఇంతకుముందు జనరేషన్ దెబ్బతిన్నందువల్ల ఆ ప్రాబ్లం ఒకటి పెద్దగా ఉంది. సో ఈ ప్రాబ్లమ్స్ లేదంటే దాదాపుగా మనం ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి మనం ఒకసారి ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని, అంటే ఉదయగిరి నియోజకవర్గం రీజోనింగ్ అవుతా వచ్చింది. రీజోనింగ్ లో కొన్ని మండలాలు ఇంతకు ముందు లేవు, ఇప్పుడు కొన్ని మండలాలు ఉన్నాయి. మీరు వరుసగా ఒకసారి ఆలోచన చేస్తే తాగునీరు సాగునీరు సమస్య ఉంది మనకు. కొన్ని ప్రాజెక్ట్స్ గొట్టిపాటి కొండపనాయుడు గారు వాళ్ళు ముందుకు తీసుకెళ్లారు, మాదాల జానకిరాం గారు కొంత సర్వీస్ చేశారు, వెంగళరావు గారు కొంత చేశారు. అలాగే మన టీడీపీ నాయకులు కమ్మ విజయరామరెడ్డి గారు, మన బొల్లినేని రామారావు గారు ఆ సమస్య మీద దృష్టి పెట్టి వాళ్ళ పోరాటం వాళ్ళు చేశారు. ఇంకా సరైన నీటి సదుపాయం ఇంకా ఇప్పుడు లేదు. సరైన తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి కొన్ని మండలాల్లో.
సో ఆ కార్యక్రమాలు, ఆ సమస్యల మీద దృష్టి పెట్టి పోరాడుతూనే మనం ఈ రోజు వరకు జరిగింది ఏంటంటే మిగతా సమస్యలు కంప్లీట్ గా మర్చిపోయాం మనం. అంటే మిగతా సమస్యలు మర్చిపోవడం అంటే అడ్రస్ చేసేదానికి ట్రై చేసి ఉంటే ఈ రోజున కొంత మెరుగ్గా ఉండేదని నా అభిప్రాయం. సో దాని విధంగా మనం రాబోయే రోజుల్లో మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మనం ఇండస్ట్రీస్ పెట్టాలన్నా, టూరిజం డెవలప్ చేయాలన్నా, లేకపోతే షాపింగ్ మాల్స్ బిల్డ్ చేయాలన్నా, 8 మండలాల్లో మన బిజినెస్ తీసుకురావాలన్నా, స్మాల్ బిజినెస్ ఇంప్రూవ్ చేయాలన్నా, ఆడబిడ్డలకి ఆర్థిక స్వాతంత్రం తీసుకురావాలన్నా కూడా మనం కొన్ని చేయొచ్చు. ఆ కార్యక్రమాలు కొన్ని చేయొచ్చు. మేము ఎన్నో దేశాలు తిరుగున్నాను, బయట ఎలా డెవలప్ అవుతా ఉంది, వేరే వేరే స్టేట్స్ లో ఎలా డెవలప్ అవుతా ఉంది అని తెలుసు, ఫార్ములా తెలుసు. కాబట్టి వాటిని యూజ్ చేసుకొని సొంత మనం ఇండస్ట్రీస్ పెట్టేదానికి ఇక్కడ ప్రయత్నం చేయడం జరుగుతుంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిగా ఇక్కడ ఉపాధి అవసరం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.